మేము ఇక్కడ వచ్చిన దగ్గర నుండి కూడా చిన్న మందిరం ఉండేది. మనకందరూ తెలుసు, పెద్దవాళ్ళు ఉన్నారు. చిన్న మందిరంలో ప్రార్థనలు జరుగుతూ ఉండే. చిన్న మందిరంలో ఒక 10 మంది, 20 మంది, 50 మంది కూడా లేరు ఆ జనాల్లో. 20 మంది, 10 మంది అట్లాగా చేస్తూ ఉండాలి. క్రమం తప్పకుండా ప్రార్థనలు మాత్రం జరిగాయి. శుక్రవారం ఆరాధన, ఆదివారం ఆరాధన కంపల్సరిగా జరిగాయి. శుక్రవారం నైట్ ఆరాధనలు జరిగాయి. అమ్మ ప్రతి ప్రార్థనలో కూడా ప్రభు మేము వచ్చిన దగ్గర నుంచి ఇప్పటి వరకు కూడా ఈ స్థలం కొరకు ప్రార్థన చేసేవాడు. ఈ స్థలం కొరకు ప్రార్థన చేసాము. దేవుడు ఇచ్చేది నమ్మదగిన దేవుడు, శాశ్వతమైన దేవుడు, తరతరముల వరకు నిలిచి ఉండే దేవుడు. ఈ స్థలం కొరకు ప్రార్థన చేస్తే దేవుడు ఆ పట్టణంలో ఉన్నాడు, దానికి చలనము లేదన్నాడు. అరుణోదయమున దేవుడు దానికి సహాయము చేయను. తన ప్రియులు నిద్రిస్తుండగా ఆయన వారికి, చూడండి ఆయన ఇచ్చే వాగ్దానం ఎంత నమ్మదగినవో. ఆయన వాగ్దానములు మనకి తరతరముల వరకు నిలిచి ఉంటాయండి. మరి దేవుడు ఈ పట్టణమే కానీ, ఇబ్రహీంపట్నమే కానీ, ఈ ప్రాంతమే కానీ, మన ప్రాంతమే కానీ దేవుడు ఎంతగానో ప్రేమించి ఈ పట్టణంలో దేవుడు ఉన్నాడు కనుక 80వ సంవత్సరం నుండి ఇప్పటి వరకు ఆయన కృపలో భద్రపరిచాడు. ఈ స్థలం కొరకు ఎంతగా పోరాడామో, చాలా సమస్యలు ఎదుర్కొన్నాం, గొడవలు, కొట్లాట్లు. అమ్మ ఎంతగానో పాస్టర్ గారు కానీ అత్తమ్మ కానీ మేమెంతగానో బాధలు పడి, నిందలు పడ్డాం, అవమానాలు పడ్డాం, అమ్మ శ్రమలు పడ్డాం. ఎన్ని శ్రమలు పడ్డా దేవుడు మన కుడి పార్శ్వమందు ఉన్నాడు కనుక మనం ఎన్నడూ కదల్చబడం కదమ్మా. దేవుడు మన పక్కన ఉన్నాడు. అందుకే దావీదురాజు అంటాడు కదా, సదాకాలము నా గురి యెహోవా యందు నిలుపుచున్నాను కనుక నేను ఎన్నడూ కూడా కదల్చబడం. మనం కదల్చబడం. ప్రభు మనతో ఉంటే మనం ఎందుకు కదల్చబడతాం? ప్రభు మనతో ఉంటే మనం భయపడకూడదు. ప్రభు మనతో ఉన్నాడు. ఈ స్థలము కొరకు సంఘమే కానీ, మేమే కానీ, మా కుటుంబమే కానీ ఎంతగానో ప్రార్థన చేశాం. ప్రభు కొన్ని ఆత్మలు తీసుకొచ్చాడు, కొన్ని ఆత్మలు నడిపించాడు, కొంతమందిని రక్షించుకున్నాడు, పరిచర్లు పాలు పొందు చేసుకున్నారు, ఎంతగానో వాడుకున్నాడు. కానీ మళ్ళా ఒక 5-6 ఏళ్ల క్రితం, 5 సంవత్సరాలు అవుతాయా మందిరం పడేసి, 2015లో కూడా అక్కడ ఇరుగ్గా ఉందని, చిన్న మందిరం అని, మాకు ఇరుగ్గా ఉంది, సమస్యలుగా ఉన్నాయని ఇక్కడ ఒక మందిరం ఏర్పాటు చేసుకున్నాం. చుట్టూ దళ్ళు కట్టించి చక్కగా ఎంతో ఖర్చు పెట్టాడు బాబు, ఎంతో ఖర్చు పెట్టాడు. మన పని వాళ్ళు, కనించర్ల వాళ్ళు కూడా ఎంతగానో ప్రయాసపడుతూ హెల్ప్ చేశారు. అందరూ కూడా సహాయం చేసేవారు. అమ్మ మందిరం కట్టిస్తే ఆ మందిరం కూల్చివేయటానికి ఎంతమంది ఎన్ని ప్రయత్నాలు చేశారు, కూల్చివేశారు.
ఎంతమంది ఎన్ని ప్రయత్నాలు చేసి ఆ మందిరాన్ని కూల్చివేశారు. ఎట్లా కూల్చివేశారు అమ్మ? 100 మంది పోలీసుల మధ్య మేము నిలబడిపోయాం. అట్లా మీకు అందరూ తెలుసు, పోలీసు బందోబస్తు వచ్చి 100 మంది మధ్య మేము ఇట్లా తలదించుకొని ఉన్నాం. నా కొడుకుని తీసుకెళ్ళి లోపల పెట్టారు స్టేషన్లో. అయినా సరే ఎంత బాధపడుతూ, ఎంత ప్రయాసతో ఉన్నాం, దుఃఖంతో ఉన్నాం. ఎంత ఖర్చు పెట్టి మందిరం కడితే దీన్ని కూల్చివేశారు. పోలీసు వారు వచ్చి దీన్ని పడగొట్టేశారు. కారు కూడా ఇట్లా లేపేశారు. దాంతో కారు లేపేస్తే కారు డిప్ప లేచిపోయింది, పైన ఊడిపోయింది. అయినా సరే ఎంత అవమానంగా ఫీల్ అయ్యాం, బాధపడ్డాము, ఎంత అవమానం, తలెత్తుకోలేకపోయాం మేము. ఆ నెల రోజులు కానీ ఆ 2 నెలలు కానీ ఎంత బాధపడ్డాం. ఇచ్చిన వాగ్దానం ఏమైంది ప్రభువా? దేవుడు ఆ పట్టణంలో ఉన్నాడు, దానికి చలనం లేదన్నావు కదా దేవా. నువ్వు వాగ్దానం నమ్ము, నువ్వు నమ్మదగిన దేవుడు కదా, నువ్వు వాగ్దానం చేసిన దేవుడు కదా, ఎందుకు ప్రభువా ఇట్లా మమ్మల్ని అవమానపరిచావు, తలదించుకొని వారిగా చేసావు ప్రభువా? కానీ నువ్వన్నావు తలెత్తువానిగా చేస్తానన్నావు, కానీ తలదించుకొని వానిగా మమ్మల్ని చేసావు ప్రభువా. ఏంటి ప్రభువా మా పరిస్థితి? పాస్టర్ గారు లేరు, పెద్దోడు ఎక్కడో వివాహం చేసుకుని ఎక్కడో ఉన్నాడు విజయవాడలో, అత్తమ్మ లేదు, ఎవరు లేరు, నేను ఒక్కదాన్నే. చిన్నోడు కుటుంబం, ఆ పిల్లలు చిన్న పిల్లలు పెట్టుకొని సంఘం ఎవరిద్దరు ముగ్గురు వచ్చి చూసి వెళ్ళిపోయేవారు. ఎవరు వాళ్ళు మాత్రం ఏం చేస్తారు? ఎవరు ఏం చేయలేకపోయారు, ఎవరు ఏం సహాయం చేయలేకపోయారు. అందరూ చూసి తలదించుకునే వాళ్ళే కానీ నవ్వి వెళ్ళిపోయేవారే కానీ ఎవరు సహాయం చేసేవారు ఎవరు లేరు. కానీ దేవుడు ఉన్నాడు, దేవుడు ఉన్నాడు. ఈ స్థలం కొరకు ఎన్నో ప్రయాసాలు, ఎన్నో నిందలు, ఎన్నో అవమానాలు భరించాం. అయినా దేవుని కృప మా మీద ఉంది కనుక ఆయన మమ్మల్ని ఎంతగానో హెచ్చించాడు, ఆయన మమ్మల్ని ఎంతగానో దీవించాడు. ఈ స్థలం కొరకు మొన్న పోయిన నెల వరకు కూడా ఎంతగా ప్రయాసపడ్డాడు పిల్లలు, ప్రదీప్ గారిని, మన యవ్వన మగ పిల్లలు, మరి చిన్నోడు జానుబాబు గారు కూడా ఒకసారి 2-3 సార్లు కలిశారు. మరి ఎంతగానో ప్రయాసపడ్డా దేవుడు మా ప్రతిఫలాన్ని, దేవుడు మా కష్టాన్ని దేవుడు చూచాడు. మన దేవుడు ఎలాంటి దేవుడు? చూచుచున్న దేవుడు, మొర ఆలకించే దేవుడు, ప్రార్థన ఆలకించే దేవుడు, సర్వ శరీరులకు ఆయన సహాయం చేసే దేవుడు. అందుకని ప్రభు అంటున్నాడు, యెహోవానకు నేను దాని చుట్టూ కాపు కాస్తా. కాపు కాసే దేవుడు. ఎంత దుష్టులు, ఎంత శత్రువులు మీదకొచ్చినా తరుముతున్నా ప్రభు, తరుముతున్నా కూడా ప్రభు మా ప్రక్కనే ఉండి మమ్మల్ని నెమ్మదిపరుస్తూ, మమ్మల్ని బలపరుస్తూ, మమ్మల్ని ఆదరిస్తూ, మాకెంతో సహాయం చేస్తూ మాతోనే ఉండి నడిపించాడు. ఆయనే లేకపోతే మేము ఏమైపోయేవాళ్ళము, ఆయనే లేకపోతే మనం ఏమైపోయేవాళ్ళం. ఆయన ద్వారానే మనం బలపడి ఉన్నాం, ఆయన ద్వారానే మనం ఈ రీతిగా ఉన్నాం. ఒక నెల రోజుల నుంచి మాకు కాస్త నెమ్మది వచ్చింది. సంఘం కూడా ఎంతగానో ప్రార్థించారు ఈ స్థలం కొరకు, ఎంతగానో ప్రార్థించారు. అధికారులు కూడా మా మొర, మా ప్రార్థన ఆలకించి, మా మాటలు ఆలకించి అధికారులు కూడా తలదించుకొని సరే అన్నట్టుగా మాట్లాడారు వాళ్ళు కూడా. అమ్మ, ఎంతోమంది ఎదురు పోరాటాలైనా సరే ప్రభు మనతో, మాతో ఉండి మమ్మల్ని నడిపించిన దేవుడు. అమ్మ, ఎంతో సహాయం చేశారు. అందరు కయించారు. సంఘం, ఇక్కడ సంఘం, తండా వాళ్ళు అందరూ ఎంతగానో ప్రార్థన చేసి మన ప్రార్థనలు దేవుడు ఆలకించి చక్కని కాంపౌండ్ని ఇచ్చారు. ఈ స్థలం ఆయనది, ఆకాశము భూమి ఆయనది. ఆకాశం ఆయన సింహాసనము, భూమి ఆయన పాదపీఠం. ఆయన పాదం దగ్గర చేరిన మనం అందరం కూడా మన ప్రార్థన దేవుడు ఆలకించి చక్కని స్థలాన్ని మనకి ఏర్పడి, ఈ స్థలం మేము ఇల్లు కట్టుకోవటానికి కాదు, మేము ఉండటానికి కాదు, దేవుని పరిచర్య కొరకే, దేవుని సువార్త కొరకు స్థలం ఏర్పాటు చేసుకున్నాము. ఆయన.